ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. సశంఖచక్రం సకిరీటకుండలం సపీతవస్త్రం సరసీరుహేక్షణం సహారవక్షస్థలశోభికౌస్తుభం నమామి శిరసా చతుర్భుజం. ఈరోజు విష్ణు సహస్రనామంలోని పదిహేనవ శ్లోకం అనుసంధానం. లోకాధ్యక్ష సురాధ్యక్షో ధర్మాధ్యక్ష కృతాకృత చతురాత్మా చతుర్యోగ చతుర్ధ్రంష్టచతుర్భుజ. ఇది నూట ముప్పై మూడో నామం. లోకాధ్యక్ష. ఓం లోకాధ్యక్షాయ నమః. He who presides over the worlds worlds. లోకమును పరికించువాడైన భగవానుడు లోకాధ్యక్షులను కీర్తించబడు. జీవులు ఆచరించు సకల కర్మమును స్వయంగా దర్శించగలిగి ఉన్నాడు. తాను దర్శించలేని ఇదంటూ ఏదీ లేదు. మయా అధ్యక్షేణ ప్రకృతి సూయతే సచరాచరం. నా అధ్యక్షతలో ప్రకృతి చరాచర జగత్తును సృజించున్నది అని భగవానుడు రాజవిద్య రాజ గుహ్య యోగంలో తెలియజేస్తున్నాడు. అధ్యక్షుడనగా సాక్షియే గాని కర్మలు ఆచరించేవాడు కాడు. లోకములో లోకమనగా అనుభవ భూమికని అర్థం. లోకములను వ్యక్తికి అన్వయించుకొనినచో కొనినచో త్రిలోకములనగా జాగ్రత్త స్వప్న సుస్వ సుసుప్త్య సుసుప్త్య సుసుప్తి జాగ్రత్త స్వప్న సుసుప్తియ వ్యవస్థలని భావం. లోకాధ్యక్షునిగా అవస్థ్రాయంలో జరుగు సమస్తమును సాక్షి అయి భాసిల్లుచున్నాడని భావం. సర్వమును దర్శించు నిస్సంగుడై మెలుగువాడని అర్థం. ఈ విషయమును కైవల్యోపనిషత్తు చక్కగా వివరిస్తున్నది. త్రిషు ధామసు యద్భోజ్యం భక్త భోగ్యస్య యద్భవేత్ తేభ్యో విలక్షణ సాక్షి చిన్మిత్రోహం సదాశివ. శరీరత్రయం అనే మూడు స్థానములందును అనుభవించబడుచున్నది. అనుభవించువాడు అనుభవించుటగలను ఏవేవి కలవో వాటికంటే నేను విలక్షణను, సాక్షి స్వరూపుణను, చిన్మాత్రుడను, సదాశివుడై ఉన్నానని బ్రహ్మదేవుడు అశ్వలాయన మహర్షికి చెప్పాను. భగవానుడు లోకాధ్యక్షుడైనాడు కనుక జీవుల కర్మములనే వీక్షించనని భావించరాదు. దేవతలకు కూడా తానే అధ్యక్షుడు. ఈ విషయము రాబో నామం వివరించును. నూట ముప్పై నాలుగో నామం సురాధ్యక్ష. ఓం సురాధ్యక్షాయ నమః.
He who presides over gods. దేవతలు కూడా తాను అధ్యక్షుడై సురాధ్యక్ష అని స్తుతించబడినాడు. దేవతలు కూడా తాను నియామకుడై వారి చేష్టలను పర్యవేక్షించున్నాడు. ఇంద్ర, అగ్ని, వాయు, వరుణాది దేవతలు ఆయన్ని తల వంచి పనిచేయుచున్నారు. దిక్పాలకులు కూడా ఆయన లోబడి ఉన్నారు. ఆయన అధ్యక్షత యందు, పర్యవేక్షణ యందు పరిశీలనార్హమైన అంశం ఏమిటి? రాబోనామం చూద్దాం. నూట ముప్పై ధర్మాధ్యక్ష, the cognizer of dharma. ఓం ధర్మాధ్యక్షాయ నమః. కర్మఫలమున సుమటికై ధర్మాధర్మమును వీక్షించుటచే భగవానుడు ధర్మాధ్యక్ష అని కీర్తించబడు. దేహధర్మం, ఇంద్రియ ధర్మం, మనోధర్మం, బుద్ధి ధర్మం ఆయా భూమికల్లో వర్తించుట కారణభూతుడగుట వల్ల కూడా భగవాన్ ధర్మాధ్యక్ష అని పిలువ. దేహేంద్రియ మనోబుద్ధులలో భగవానుడు ధర్మా వ్యక్త స్వరూపం తెలియచున్నది. చైతన్య స్థాయిలో తాను అవ్యక్తమై అలరారుచున్నాడు. ఈ విషయం రాబో నామం తెలియ. నూట ముప్పై ఆరు కృత కృత, కాజ్ అండ్ ఎఫెక్ట్. ఓం కృతాకృతాయై నమః. వ్యక్త అవ్యక్త స్వరూపుడే గలవాయన భగవాన్ కృతాకృత్య అని తెలియజేసి తెలియబడుతున్నాడు. కార్యరూపం వ్యక్తమైన వాడు, కారణరూపం అవ్యక్తమై భాషించేవాడు, రెండునూ తానే ఉన్నవాడు. జగత్తును అందులోని కార్యకలాపమును గావించినప్పుడు తాను వ్యక్తమైనట్టు తెలియచున్నాడు. యథార్థానికి నిత్య శుద్ధ బుద్ధ ముక్త స్వరూపమైన తాను అవ్యక్తమై ఎలాంటి మార్పు లేక నిశ్చలుడై ఉన్నాడు. రజ్జువులో సర్పం గోచరించిన రజ్జువు ఆధారం, సర్పం అధే ఆధేయము, రజ్జువు కారణం, సర్పము కార్యం. కార్యరూపమైన సర్పమును దర్శించుటగానే కారణరూపమైన రుజ్జు కూడా మార్పు చెందినట్లే గోచరం. యథార్థానికి రజ్జువులో ఏ విధమైన మార్పు లేదు. సర్పమును దర్శన స్థాయిలో రజ్జును సర్పముగా వ్యక్తం, రజ్జు దర్శన స్థాయిలో అది కారణరూపమైన అవ్యక్తం. వ్యక్తావ్యక్త స్వరూపములు రెండింటి తానే ఉండుట చేత సృష్ట్యాది కర్మలను వేరువేరుగా తెలియబడుచున్నవని, తన కన్నా అన్యము కాదని ఈ విషయం రాబో నామం ద్వారా వివరించు. నూట ముప్పై ఏడు నామం చతురాత్మ. ఓం చతురాత్మాయ నమః. Four and fold in his nature. విభూతి చతుష్టయము తన స్వరూపముగా గలవాడై చతురాత్మ అని స్తుతించబడుచున్నాడు. బ్రహ్మ, దక్షాది ప్రజాపతులు, కాలము, సర్వజీవులు ఈ నాలుగు జగత్ సృష్టికి కారణమై భగవద్విభూతులు. అలాగే రుద్రుడు, కాలము, యమాదులు, సర్వజీవులు ఈ నాలుగు జగత్ ప్రళయమును కారణమైన భగవద్విభూతులు అని విష్ణు పురాణం నిర్వచించింది. కనుక సృష్టి స్థితి లయాదులందు గోచరించు సమస్తం విష్ణుదేవుని విభూతులు. తాను సృష్టి స్థితి లయాల కారణభూతులై అతీతమగు నాలుగవ భూమికలో శోభించువాడే.
ఉన్నాడు. జాగృతి, స్వప్న, సుప్య సుసుప్త్య వ్యవస్థల్లో తానే ప్రకాశించి మూడింటికి అతీతమైన తుర్య స్థితిలో ఉంటే ఆత్మ చతురాత్మ అని స్తుతించబడుచున్నది. ఇది వ్యక్తికి సమన్వయించడం ద్వారా లభించు ఆధ్యాత్మిక అవగాహన. సృష్టి కార్యమును తాను ఏ ఏ రూపముల ద్వారా వ్యక్తమై సృష్టి కార్యము నిర్వహించున్నాడు. ఈ విషయం రాబోనాడు. నూట ముప్పై చతుర్యోగ. ఓం చతుర్యోగాయ నమః. He who has four manifestations during the evolution. నాలుగు విధముల వ్యూహములంది సృష్టి కార్యములు చేయుట చేత భగవానుడు చతుర్వ్యూగ అని పిలువబడుచున్నాడు. అనగా వాసుదేవ, సంకర్షణ, ప్రద్యుమ్న, అనిరుద్ధులుగా అవతరించి సృష్టి కార్యమును సాగించును. వాసుదేవుడు పరమగతి ఉండెను, సంకర్షణుడు జ్ఞానస్వరూపుడై వెలుగును, ప్రద్యుమ్నుడు వేదస్వరూపుడైన, అనిరుద్ధుడు శక్తి సమన్వితమై వెలుసును. జ్ఞానశక్తికి సంకర్షణుడు, ఇచ్ఛాశక్తికి ప్రద్యుమ్నుడు, క్రియాశక్తికి అనిరుద్ధుడు, అధిష్టాన సత్వస్వరూపముగా వాసుదేవుడు భాషించెదరు. భగవాన్ చతుర్యుగంచే వ్యక్తమైన మనం చతుర్వ్యక్తుల ద్వారా భగవాన్ చేరున అవయే నాలుగు యోగములు. ఈ విషయంలో రాబో నామం వివరించి. నూట ముప్పై తొమ్మిది చతుర్భు చతుర్ధ్రంష్ట. ఓం చతుర్ధ్రంష్టాయ నమః. He who has four protruding teeth. నాలుగు కోర పండ్ల కలిగిన భగవానుడు చతుర్ధ్రంష్ట అని కీర్తించబడినాడు. హిరణ్యకశిపుని వధించుటకే శ్రీహరి స్తంభం నుండి బయలుదేరాడు. అదే నారసింహ అవతారం. భక్తుడైన ప్రహ్లాదును ఉద్ధరించుటకే నరసింహమూర్తి రూపంలో వచ్చిన శ్రీహరి హిరణ్యకశిపుని వధించెను. మనలోని ప్రహ్లాదునిగా భక్తి పరం పక్వం పక్వమై శ్రీహరి దర్శనం దివ్య జ్ఞానం పొంది తరించవలసిన భక్తి, జ్ఞాన, యోగ, కర్మ నుండి నాలుగు దంతములు గల నరసింహుడని ఆధ్యాత్మిక ఐశ్వర్యం హిరణ్యకశిపుడైన అజ్ఞానము దగ్ధం కావాలి. ఇంద్రు నీ వాహనమైన ఐరావతం కూడా నాలుగు దంతములు కలవు కనుక చతుర్ధ్రంష్ట అనగా ఐరావతం అని కూడా పేరు. ఐరావతం గజేంద్రాణ గొప్ప ఏనుగుల్లో నేను ఐరావతములని భగవాను విభూతి యోగంతో తెలియజేస్తున్నాడు. చతుర్యో చతుర్వ్యక్తుల ద్వారా భగవాన్ చరుడు యత్నించు మునులను మనలను చతుర్భుజులైన భగవాన్ రక్షించును. ఈ విషయం రాబో నామం ద్వారా గ్రహించగలరు. నూట నలభై చతుర్భుజ the four armed. ఓం చతుర్భుజాయ నమః. నాలుగు భుజములు కలిగి ఉన్నట్టు భగవాను చతుర్భుజుడని కీర్తించబడినాడు. శ్రీ విష్ణుమూర్తి నాలుగు హస్తములను శంఖ, చక్ర, గదా పద్మమును ధరించుండెను. భక్తులను ఉద్ధరించు తీరు అనుగ్రహమును ప్రసరింపజేసి రక్షించు విధం ఈ నాలుగు వస్తువుల ద్వారా విదితమగును. చతుర్భుజుడైన విష్ణుమూర్తి ఒక చేతిలో పాంచజన్యమును శంఖముడును. అజ్ఞాన నిద్రావస్థలో ఉన్న జీవులను పాంచజన్యం అనే శంఖమును జాగృతిని కల్పించును. సంసార తాపత్రములను తెలియజేసి అమృతత్వమును పొంద యత్నించమని సూచించుటే పాంచజన్యం యొక్క శంఖ అను శంఖం యొక్క సాంకేతం. రెండు, విష్ణుమూర్తి రెండవ చేత కౌమోదికి అని గది ఉండును. భక్తుల శారీరక, మానసిక, సాంఘిక, ఆధ్యాత్మిక పరిధుల్లో వచ్చు అడ్డంకులను తన గద ఛేదించి వారి మార్గమును సుగమం చేయను. మూడు, విష్ణుమూర్తి మూడవ చేతిలో సుదర్శన మనం చక్రమును తనను ఆశ్రయించిన భక్తులను కాలచక్రం దాటించి భగవద్ దర్శనం అనే సుదర్శనం ప్రాప్తించినట్టు చేయను. సుదర్శనం అనగా సమదర్శనం అని భావం. నాలుగు, అట్టి సమదర్శనం చేయ సముద్రుడైన భక్తునికి తన నాలుగో చేతి అందులో పద్మమును అందించడం. పద్మము జ్ఞానము సంకేతం. పద్మం ఇచ్చుట అనగా వారి వలన పూ వారిని పూర్తి జ్ఞానవంతులు చేయటం. చతుర్భుజుడైన అట్టి పరమాత్మ జ్ఞాన సంపన్నుడై భక్తులను ధరించున్నాడు. తేజోసంపన్నుడైన సమస్తం ప్రకాశింపజేస్తున్నాడు. ఈ విషయం రాబో నామమునందు వివరించు వివరింపబడుచున్నది. స్వస్తి. మంగళాశాసనపరై పురోగమై సర్వైస్య పూర్వైరాచార్యై సత్కృపాయ. స్వస్తి. జయ శ్రీరామ్. పదిహేనవ శ్లోకం.